మా తప్పు క్షమించి మమ్మల్ని ఆశీర్వదించానమ్మా ఏమని ఆశీర్వదించేది ప్రేమ కన్నా మీ పాపమే ఈ పెళ్లికి కారణమైంది అమ్మా నేను ఏ పాపం చేయలేదమ్మా నీలాంటి బిడ్డని తల్లి పడే బాధ ఏమిటో తల్లివి కాబోయే నీకు త్వరలోనే తెలుస్తుంది పుట్టిదేనమ్మా నేను తల్లిని కావటం లేదు నీ కడుపును పుట్టిన బిడ్డ అలా ఎన్నటికీ చేయదమ్మా నిజమేనమ్మా నీ పాదాల సాక్షిగా చెప్తున్నాను పార్వతి ఆనాడు ఆవేశంలో నేను మీ బిడ్డను మాత్రమే కాను వారి భార్యను వారి బిడ్డకు తల్లిని కాబోతున్నాను అన్నాను దాన్ని మీరు అపార్థం చేసుకున్నాడు అప్పటికి నాకు అదే వరంలా అనిపించింది నేను కాదని లేదు కానీ ఇప్పుడు నిజమే చెప్తున్నానమ్మా అమ్మా నిన్న అపార్థం చేసుకుని అవమానించాను కన్న తల్లిలాగా కటికి రాజతిలా ప్రవర్తించానమ్మా నా దగ్గర అబద్ధం చెప్పింది నన్నే మోసం చేసింది కన్న కూతురు నన్ను మోసం చేసింది పోనీ ఇక్కడి నుంచి చిక్కు లేకపోతే ఈమె నా భార్య పార్వతి ప్రేమించి పెళ్లి చేసు అంటే ఇంట్లోంచి వెళ్ళగొట్టారన్నమాట అంతకే కదరా ఇలా వచ్చింది అలాగా జాతే వారు మీరు ఇంకో ఆరువారు తోడొచ్చారు ఇంకో కప్పు కవడండి మన శంకరం భార్యం చేస్తున్నావురా నేనా స్వరాజ్యం వచ్చేదాకా స్వరాజ్యం స్వరాజ్యం అంటే తిరుగువానా అవును స్వరాజ్యం వచ్చాక స్వరాజ్యం అంటే తిరుగుతున్నాను అంటే మంచి రాజ్యం కోసం పాటు పడుతున్నాడు అన్నమాట తిరిగే కాదు చిట్టే నూరు ఊరుకదుగా మరి లేదా ఇప్పుడు చేసింది ఇది ఇక మా ఇద్దరు పొట్టలు గడవడానికి ఏదైనా ఉద్యోగం కోసం వెతుకుతున్నాం అది ఇదనే మేము వెళ్ళమనేదాకా దాకా వెళ్ళడానికి వీలేదు అరే నేను చెప్పేది వినరా మేము ఇక్కడికి వచ్చింది బయటికి వెళ్ళడానికి కాదు ఇక్కడే ఉండిపోవడానికి అవునా పార్వతి పార్వతి శంకరం మూడు దగ్గర పెళ్ళం మంచి జంట ఇప్పుడే వస్తున్నానండి చూసావా క్షణం అక్కడ కూర్చోవడం లేదు జంటనే పిలుపు మేము ఒకరికొకరు మిర్చిపెట్టి ఓహో వస్తాను ఇప్పుడే వస్తాను అనురాగమైన దంత కాపురం అంటే అలా ఉండాలి ఆ నేర్చుకో ఆయన గారు ఎక్కడదండి బీరకాయ పీసు ఏకంగా ఇంట్లో తీసుకొచ్చారు నేను చూసుకునేదండి వాళ్ళే వచ్చేసారు వచ్చింది వాళ్ళేనండి కానీ ఉండమందు మీరు ఇంటికి ఇల్లాలని నేనుండగా ఉండమండడానికి మీరెవరు ఉండడానికి ఎవరు ఓహో అదా మొదలబు మీరే ఉండమనండి రండి ఏమండా వాళ్ళిద్దరిని ఇంట్లో పెట్టి మేపితే వాళ్ళిద్దరూ పస్తులు ఉండాలి ఈ ఒక్క పూట ఉండనివ్వండి ఏమండి ఇవి రేషన్ రోజులు వాళ్ళిద్దరూ ఇంట్లో ఒక్క పూట కూడా ఉండడానికి వీల్లేదు మీరు అట్లా అంటే అట్లా చెప్పండి ఏమండి అసలు మీరు ఇంట్లోకి ఏం తెచ్చి తల కూడా చెప్పండి అదేమిటండి నేను ఏం చూస్తున్నానండి ఇంకేం చేయాలండి మా నిద్రకి పెళ్ళే ఐదు సంవత్సరాలైనా ఇంట్లో మా నిద్ర లింగ లింగు లింగు మండం తప్ప ఒక పిల్ల పిలిచా శాంతదేవి గారు మేము ఊడిపోయాం ఒక ఉపన్యాసంతో వందల వేలు జన్న నాకెట్టాను కానీ మీ నోరు కట్టేలేకపోయింది ఆ పోని వాళ్ళకు ఒక గుక్కుడు కాఫీ ఇప్పించండి మీరు నాకేమీ చెప్పక్కర్లేదు ప్లీజ్ పరా ఇంట్లో పరవాన్నం కంటే సొంత ఇంట్లో చద్దనమే మీరు వాళ్ళ వీళ్ళ చేత కాదనిపించుకోవటం ఎందుకు ఆ తిట్లేవో మీ తాతగారి చేత తిందాం మీ ఇంటికే వెళ్దాం పరిస్థితులు అది గుర్తున్నారా అబ్బా ఏ లేదురా కొత్తగా పెళ్ళి వచ్చారు కదా మీకు ఏమేమి పిండి వంటలు ఎలా ఎలా చేయాలని ఆలోచిస్తున్నాం ఇంటి వంటలు ఎందుకురా వస్తా ఉంటే దవలో మన స్నేహితుడు నారాయణరావు లేడు టీ పార్టీ ఇచ్చాడు రా ఏదో నిన్ను కూడా చూసిపోదామని వచ్చామంతే వెళ్దాం పార్వతి అదేమిటమ్మా ఫోన్ చేయకుండానే వెళ్తున్నారా ఇప్పుడే ఫోన్ చేసి బయలుదేరా అవును అవునులే తినకుండా ఎలా వస్తారు కానీ ఫోన్లే కాస్త కాఫీ అయినా తీసుకోండి తీసుకోండి తీసుకోరా తీసుకోమ్మా అలా చూస్తారే చూస్తారేమిటండి పాప ఒక్క పూటైనా ఉండమని బ్రతివాలండి అక్కర్లేదమ్మా మా తాతయ్య గారు రమ్మని గౌరవించారు అవునులే మీ తాతయ్య కంటే మేము ఎక్కువ అది కాదమ్మా నాకంతా తెలుసమ్మా అయినా మీరు భోజనానికి లేక మా ఇంటికి వచ్చారా మేము పెట్టలేక పొమ్మంటున్నావా ఏదో మా ఆయన స్నేహం కనుక మీరు వచ్చారో చూసారో వెళ్తున్నారు అవునమ్మా మీ పేరేమిటో చెప్పేవా కాదు బజారు పంపి చీరేవిగా తెప్పిద్దాం అంటే ఈ లోపల ఆకుండానే వెళ్ళిపోతున్నారు మరి ఎప్పుడైనా వస్తానండి వెళ్ళొస్తాను నేను రామదాసులు కాదురా ఎలాగో సర్దుబడ్డది ఇక్కడ ఏం సన్మానం జరుగుతుందోనని ఊహిస్తున్నాం ఊహలు ఎక్కువగా అపోహలే అవుతాయి కానీ పదం నేను ముందు వెళ్ళి వస్తాను అబ్బే మగవాణ్ణి కనుక ఆ ముందు తాంబోలో నేనే పుచ్చుకో